Medchal జిల్లా కాప్రా మండలం సైనిక్పూర్లోని వంశరాజ్ సంక్షేమ సంఘం కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వంశరాజ్ సంక్షేమ సంఘం కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అఖిల భారత వంశరాజు అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ అధ్యక్షులు సిహెచ్ మల్లేష్ వంశరాజు, చిందం బాల నరసింహ వంశరాజు, వంశరాజు సంఘం మాజీ అధ్యక్షులు శ్యామల శంకర్ వంశరాజు, రాజు వంశరాజు, రాజేష్ వంశరాజు తదితరులు పాల్గొనడం జరిగింది. వంశరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షులు సిహెచ్ మల్లేష్ మాట్లాడుతూ, ఎందరో ప్రాణత్యాగాల ఫలితంగా మనకు స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్ర భారతదేశంలో మనమందరం ఎంతో స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం. కాబట్టి మనమందరం కూడా భారతదేశ అభివృద్ధికి, భారతదేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలని అన్నారు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.